త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులు అన్ని గ్రామాలలో విజయం సాధించాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada పట్టణంలో ఎస్ఆర్ఆర్ గార్డెన్స్లో బుధవారం స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియలో భాగంగా vemulawada నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, జిల్లా అధ్యక్షుడు సంగీతం శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయం దిశగా అందరూ ఐక్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. అభ్యర్థుల ఎంపిక సెలెక్ట్ అండ్ ఎలెక్ట్ విధానం ద్వారా ప్రజాభిప్రాయం ఆధారంగా జరగనున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రతి ఇంటికి చేరవేయాలని పార్టీ కార్యకర్తలకు సూచించారు. రాష్ట్రంలో కాంగ్రెస్కు అనుకూల వాతావరణం నెలకొన్నదని, ప్రజలు పార్టీ అభ్యర్థులకు బలమైన అండగా నిలుస్తున్నారని చెప్పారు. జూబ్లీహిల్స్ తాజా ఉప ఎన్నికల్లో కాంగ్రెస్కు వచ్చిన ప్రజాభిమానమే దానికి నిదర్శనమని వ్యాఖ్యానించారు. బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని గుర్తు చేశారు. ఏకాభిప్రాయం వచ్చిన చోట తగిన అభ్యర్థులతో నామినేషన్లు వేయాలని సూచించారు. పార్టీ కార్యకర్తలకు సరైన గౌరవం లభిస్తుందని భరోసా ఇచ్చారు. 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, కొత్త రేషన్ కార్డులు, రుణమాఫీ వంటి పథకాలను ప్రతి గడపకు తీసుకెళ్లాలని దిశానిర్దేశం చేశారు. గ్రామాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు గెలిస్తే మరింత అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. గత ఎన్నికల్లో ప్రాంతానికి సంబంధం లేని అభ్యర్థులను ప్రజలు తిరస్కరించారని, అయితే కాంగ్రెస్ నాయకులు ప్రజల్లోనే ఉంటున్నారని ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. కాంగ్రెస్ అభ్యర్థుల విజయం కోసం తాను పూర్తిగా అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
vemulawada మొదటి దశలో ఉంది కాబట్టి రేపటి నుంచే నామినేషన్ వేయాలి కాబట్టి మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన చేయడానికి ప్రధానంగా ఈ సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చక్కటి స్పందన కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని కనిపిస్తున్న సందర్భంలో ఇటీవల జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా పోలైన ఓట్లలో 51% కాంగ్రెస్ పార్టీకి ప్రజలు మద్దతు ఇచ్చి ఓటేసి గెలిపించారనేటువంటి పరిస్థితి మనం చూసిన తర్వాత, అంటే ప్రజల మూడ్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉన్నటువంటిది మొన్నటి మొన్నటి ఎన్నికల్లో తేట తెల్లమైనటువంటి తర్వాత జరుగుతున్నటువంటి ఎన్నిక ఈ సర్పంచ్ ఎన్నిక. సర్పంచ్ ఎన్నికలు పార్టీ రహితంగా జరిగే ఎన్నిక అయినప్పటికీ ప్రజలు గమనిస్తారు, ఎవరి వెంట ఎవరున్నారు, ఎవరి వెనుక ఏ పార్టీ ఉందని కూడా గమనించేటువంటి సందర్భంలో జరుగుతున్న ఎన్నిక కూడా కాబట్టి ఆయా గ్రామాల్లో రిజర్వేషన్లు, కొన్ని గ్రామాల్లో నిలబడతా అనుకున్న వారికి అవకాశం రాక మరో రిజర్వేషన్ రావడం, ఆ రిజర్వేషన్ వచ్చిన కాడ మరొకరు నిలబడదాం అనుకున్న రావడం వల్ల అక్కడక్కడ కొంతమంది ఈ విధంగా అయితే బాగుండనేటువంటి చర్చ జరిగినప్పటికీ రాజ్యాంగంలో ఉన్నటువంటి వెసులుబాటు ప్రకారం జరిగేటువంటి ఆ రిజర్వేషన్ ప్రకారం మనం ఎన్నికలు పోయేటువంటి క్రమంలో కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రజాసేవ చేస్తూ, సామాజిక సేవ చేస్తూ, సాంఘిక దురాచారాలు రూపుమాపే కార్యక్రమం చేస్తూ, మన పార్టీ అధికారులు రాకంటే ముందు అప్పటి బీఆర్ఎస్ పార్టీ పైన వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి నాయకత్వాన్ని గుర్తిస్తూ, ఇప్పుడు అధికారంలోకి వచ్చి 23 మాసాలుగా ప్రభుత్వం ద్వారా ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలందరికీ పేదలకు అందించే కార్యక్రమం చేస్తూ చురుగ్గా ఉన్నటువంటి వారిని గుర్తించుకొని ఈ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా ప్రకటించుకొని ముందుకు పోతే ప్రజల దీవెనలు 100కి 100 రూపాయలు అంది మెజార్టీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సర్పంచ్ గెలవడానికి అవకాశం ఉంటుంది. అందులో ఏమాత్రం అనుమానం లేదన్నమాట ఒక విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తూ, ప్రజలు కూడా ఒక మూడ్, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపించుకుంటే మా గ్రామము మా మండలం అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి అవకాశం ఉంటుందన్న ఆలోచన ఉన్నటువంటి సందర్భం కూడా మనకు, దాంతోపాటు ఇక్కడ ఎమ్మెల్యేగా కూడా vemulawada నుంచి మనం గెలుపొంది ఉండి ప్రజల ఆశలకు అనుగుణంగా ప్రజల ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తున్నాం కాబట్టి మనకు ప్రజలు మద్దతు ఎక్కువ ఇవ్వడానికి అవకాశం ఉంటుందనే ఆలోచనతోటి మనం ముందుకు పోయేటువంటి క్రమంలో వేముల రాజన్న ఆలయ అభివృద్ధి కానీ, రైతులకు సంబంధించినటువంటి కాలువలు ప్రాజెక్టుల నిర్మాణమే కానీ, లేదా రోడ్లకు సంబంధించి బ్రిడ్జిలకు సంబంధించి సంక్షేమానికి సంబంధించి అయితే మనం రేషన్ కార్డు ఇచ్చినాం, సన్నబియ్యం ఇచ్చినాం, ఇందిరా మిల్లు ఇచ్చినాం, 200 యూనిట్లకి ఉచిత కరెంట్ ఇచ్చి పేదలకు మనం అనేక మీటింగ్లలో కూడా చెప్పుకున్న సందర్భం, 500కి సిలిండర్ ఇచ్చినాం, ఆడపిల్లలు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం కాబట్టి కార్యక్రమం చేస్తూ ఇంకా మనం చేసుకోవాల్సినటువంటి కొత్తగా పెన్షన్ ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ మాటిస్తే తప్పనిసరిగా రాబో రోజులు ఇస్తామని చెప్పంటే ప్రజలు విశ్వాసం తీసుకొని మన జూబ్లీహిల్స్ ఎన్నికలు మనకు ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ పోతుంది, అవి కూడా చేస్తున్న ఒక నమ్మకంతో మనకు ప్రజలు అవకాశం ఇచ్చారు కాబట్టి ఈ ఎన్నికల సందర్భం వచ్చినప్పుడు వాళ్ళకి మాట ఇచ్చి మీరు గ్రామాల్లో వెళ్ళినప్పుడు ఇంకా ఈ ఎన్నికల్లో ఎక్కడ ఏ అవసరం ఉందో, ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు మనం వెళ్ళినప్పుడు ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చినామో మాట ఇచ్చినామో, లేదు గత 10 ఏళ్ల వరకు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రజలకు ఏ అవసరం ఉందో వాటిపై మనం పోరాటం చేసిన వాటిని అన్నింటినీ కూడా ఇంచుమించు 95% మనం నిధులు తెచ్చుకుని ఆ పనులు జరుగుతున్నాయి. మీ కళ్ళ ముందు గ్రామ ప్రజలందరూ కూడా కళ్ళ కనిపిస్తుంది కాబట్టి ప్రజలందరూ కూడా అవకాశం ఇచ్చిన 23 నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి వీళ్ళు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారని చెప్పినటువంటి పేరు మనం తెచ్చుకున్న క్రమంలో అన్ని గ్రామాల్లో ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉన్నారు. ఇందిరమ్మ కమిటీ సభ్యులు కూడా ప్రతి అభివృద్ధిలో పాలు పంచుకుంటున్నారు. మీకు కూడా ఒక ధైర్యం వచ్చింది ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో. కాబట్టి ఈ ఎన్నికల్లో మనం గెలిపే ధ్యేయంగా పనిచేసే క్రమంలో.